Telangana రాష్ట్రంలో తుంగతుర్తి నియోజకవర్గం మిర్యాల గ్రామంలో గత పది రోజుల క్రితం ఎలాంటి హత్య జరిగిందో అందరికీ తెలిసిన విషయమే. సొంత మామ తన పిల్లనిచ్చిన సొంత మామని మెంచు చక్రయ్య గౌడ్ గారిని కనకటి వెంకన్న తన అను అనుచరులతోటి రాజకీయ ఆధిపత్య పోరు కోసం తన సొంత మామగారిని ఆ హత్య చేయడం జరిగింది. ఇది దాదాపుగా అంటే ఈ, ఈ యొక్క హత్య కోసం ఐజీ గారు సైతం ఇక్కడ దిగి ఒక కేసుని ఇన్వెస్టిగేషన్ చే కోసం వచ్చారు ఇక్కడికి. సో ఈ రోజు మెంచు చక్రయ్య గౌడ్ వారి యొక్క కుటుంబ సభ్యులతోని ఉన్నాము. మనం అడిగి తెలుసుకుందాము అసలు సొంత అల్లుడు ఇంత అఘాయిత్యానికి ఎందుకు పాల్పడ్డారు అనేది వారి యొక్క మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. అమ్మ నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ ఇప్పుడు సొంత, నాకంటే ఒక విషయం అర్థం కావడం లేదు, సొంత అల్లుడు కదమ్మా, మీ సొంత కూతుర్నే ఇచ్చి పెళ్లి చేశారా?
సొంత కూతురు అండి.
ఆ ఉమ్
కనక డెంకన్నకి ఇచ్చింది నా బిడ్డనే, కనక డుప్పలేకి ఇచ్చింది నా బిడ్డనే, కనక లింగానికి ఇచ్చింది నా బిడ్డనే.
ఉమ్ ఉమ్
ముగ్గురు కలిసి ఒకరు ఒక అయినరు. ఒకరు ఒక నా భర్తను అక్ష చేయాలని చూసారు వాళ్ళు. చూసింది మాకు తెలియకపోవచ్చు.
ఉమ్
ఏం చేశారంటే ఆయన, మేము ఆయన దగ్గరనే ఉన్నాం, ఆయన మా దగ్గరనే ఉన్నాడు.
ఉమ్
ఉన్నాక ఏం చేసిండు, ఆయన ఏకరణాలు పెట్టుకోవటం, అప్పులు ఎగ్గొట్టడం, ఏకరణాలు తీసుకోవటం, మంది దగ్గర రూపాయలు తీసుకోవటం, భూమి వర్ధన కొనాలంటే ఆయన కొన్నాకనే ఇంకో ఇంకోటి అమ్మటం, ఇవన్నీ జరుగుతుంటే ఈయనకు నచ్చలే.
ఉమ్ ఉమ్ ఉమ్
అది అవసరం లేదు, మనం ఏమైనా కూడా గట్టిగా మన పని మనం చేసుకోవాలి.
ఉమ్
నేను నలభై ఏళ్ళు పెత్తనం చేసిన నాలుగు పైసలు తీసుకోలేదు.
ఉమ్
నువ్వు రెండేళ్ల కాంచి పెత్తనం చేసి ఈ ప్రకారంగా ఇటు లంచాలు పంచాలు పడితే నువ్వు రెండేళ్ళు కూడా పెత్తనం చేయవు, నాకు అవసరం లేదు, ఇట్లాంటి పద్ధతులు వద్దని కోప్పడ్డాడు.
ఉమ్ ఉమ్
ఎప్పుడైతే కోప్పడ్డాడో అప్పుడే పక్కకు పెట్టిండు.
ఉమ్
పక్కకు పెట్టి ఇంత గాజుల కిషోర్ ఎమ్మెల్యే గారు ఊళ్ళోకి వచ్చిండు.
ఉమ్
ఈయనను పిలువలే. ఈయన పిలవనప్పుడు నేను ఎందుకు పోతాను, పోలే. పోకుండా సప్పుడకనే ఊకున్నాం.
ఉమ్
మా సక్కిన మేము పక్కకు కట్టిన సప్పుడు ఊకుండే వరకే ఇంతలో మళ్ళీ ఎలక్షన్ దగ్గరకు వస్తుంది. దామరెడ్డి గారు ఏమన్నారంటే, నువ్వు ఎన్నడైనా కాంగ్రెస్ పార్టీ నీది, నువ్వు కాంగ్రెస్ లో ఉన్నావు, నువ్వెందుకు పక్క కట్టుకుండవలసి వచ్చింది? చక్కెర నాకు అడిగిరా, నువ్వు వస్తావా నేను రానా అంటే, వద్దులేదు సార్ మీరే పెద్దలు కదా, నేనే వస్తా, మీరేం రావద్దని పోయిండు.
ఉమ్
పోయి టవల్ కప్పుకుండు. టవల్ కప్పుకొని ఎప్పుడైతే ఇంటికి వచ్చిండో వాని ప్రాణం తల్ల తల్లిపోయింది.
ఉమ్
ప్రాణం తల తిల్లయి ఆ రోజే తెల్లవారులు కూర్చోబెట్టుకుని మందు పొద్దున్న దాకా తెల్లని దాకా మందు పోసుకున్నాడు.
ఉమ్
మందు పోసుకుని దగ్గరనే ఉంచుకున్నాడు. రోజు పోతాను అప్పటి నుంచి మంది జారకుండా పోసుకున్నా కూడా పోసుకొని మనకి ఎందుకు ఎవరు మన మీద ఉంటే వాళ్ళే ఉంటారు మేము సపరేట్గా ఊరుకుంటాను.
ఉమ్ ఉమ్
మందు పోసుకొని పోసుకొని ఏం చేసినా ఆ దెబ్బ కొద్దిలోనే అంగడి భూమి వచ్చింది, దేవుని భూమి ఆరాసుకు వచ్చింది.
ఓకే.
ఇక మాకు దేవుని భూమి ఆరాసుకు వచ్చే వరకు ఇక మేము ఆయన పార్టీ తెలియనాక మాకు దానితో ఏందని మా పార్టీ వాళ్ళు ఒక ఐదుగురు పోయి ఇద్దరు కట్టిండ్రు, ఇద్దరు ముగ్గురు బయట ఉన్నారు.
ఉమ్ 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 ఉమ్
లంజవరకులారా మీకు ఇంకా రూపాయలు కట్టి పార్టీకి కొడతారని వాళ్ళు ఇద్దరు కొడతారు.
ఉమ్
కొడతాను నా భర్త నా అల్లుడు, నాలుగో అల్లుడు వాళ్ళ మీదకి పోయారు.
ఉమ్
ఎందుకు కొడతారు మీరు, ఏం అక్కడికి పోతారు కొట్టే వరకు లంజవరకులారా మీరు కొడతాన్నారు అని కన్నయ్య అన్నుని సావ వీళ్ళు పోకుండా కన్నయ్య చచ్చిపో ఆ రోజే.
ఉమ్ ఉమ్
వాళ్ళు ఇచ్చి పెట్టారు. వీళ్ళ చెత్త చెత్త అల్లుని మామని చెత్త చెత్త కొట్టారు. కొట్టినాడు కూడా దామోదర్ రెడ్డి చేయటం కన్నా ఆ హాస్పిటల్కి వచ్చారు, మందులు ఇచ్చారు, చూసారు.
ఉమ్.
సర్లే ఎవరికైనా
ఆ ఆ గొడవ జరిగినప్పుడు అట్లా కొట్టినప్పుడు అమ్మా, ఆ ఆ రోజు ఆ సంఘటన జరిగిన తర్వాత మీరు ఆ విషయం మీద పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చారా?
కంప్లైంట్ ఇచ్చినాం. పోలీసు వాళ్ళు వచ్చి కేసు పెట్టుకుర్రు, పోలీస్ జీపులు వేసుకపోయినరు, కేసు అయింది.
కేసు అయిందా? ఆ
పోలీసు వాళ్ళు కూడా, పోలీసు వాళ్ళు ఉంటారు, పోలీసు వాళ్ళు ఉంటే నా భర్త ఏమో అడిగిండు ఎస్ఐ గారిని, ఈ సీల్ డ్రెస్ ఎందుకు వేసుకున్నావు, ఆ డ్రెస్ ఇచ్చి తెల్లంగా వేసుకో, నువ్వు నువ్వు ఒక ఎస్ఐవా, నువ్వు ఒక పోలీసు వాళ్ళ, మీరు సిఐ ముందట్నే అడిగిండు, నువ్వు ఒక ఎస్ఐవి, నువ్వు ఒక పోలీస్ అయినవు, గ్రామ పంచాయతీలో ఈ జనాన్ని వాళ్ళందరూ వచ్చి ఇద్దరు కొడతాండు, నువ్వు ఉన్నావు ఎస్ఐవా, నువ్వు అది సీల్ డ్రెస్ తీసి ఆడే తెల్లంగా వేసుకో అన్నాడు.
ఆ, ఆ, ఉమ్, ఓకే. ఉమ్,
కిక్కు వల్లే కక్కు వల్లే.
ఉమ్,
అదే పోలీస్ జేబులో తీసుకుపోయినా నా భర్త చేసిన నూతక మన గవర్నమెంట్ హాస్పిటల్కు.
ఉమ్, ఉమ్,
అక్కడికి ఎమ్మెల్యే గారు వచ్చిండు, చెవిటంకన్న వచ్చిర్రు, చూసిర్రు, మందలు ఇచ్చారు, వెళ్ళిపోయారు.
ఉమ్, ఉమ్,
పోయినాక కూడా మేము కేసు పెట్టుకున్నారు వాళ్ళు, కేసు బెయిల్ వాళ్ళు కేసు దిగుతూనే మేము కూడా మా సక్కిన మేము సపరేకనే ఊకున్నాం.
ఉమ్,
ఆయన జోలి మేము పట్టలేము, మా జోలి మామూలు కొట్టి అధికారం పార్టీ ఉందని మళ్ళీ నా భర్త మీద నాలుగు మీద కేసు పెట్టారు వాళ్ళు.
ఉమ్, ఉమ్,
కొడితే కూడా చేయటం ఈ వీళ్ళ బలంగా పెట్టిండు, ఎవరు గాజులక్షర బలం, గాజులక్షర బలంతో మా మీద కేసు పెట్టిండు.
ఉమ్, ఉమ్,
పెట్టినా కూడా మా వాళ్ళు బెయిల్ తెచ్చుకున్నారు, పేసుకి పోతున్నారు, వాళ్ళే పోతారు ఈ రోజు కూడా పేసుకి.
ఉమ్, ఓకే.
మా వాళ్ళే బెప్పు తెచ్చుకుని పోతారు, మేము అట్టే తిరుగుతాం, సప్లై ఊకున్నాం.
ఉమ్,
మేము సప్లై కూడా దాని మీద ఏం చేసిండు, అమ్మ వీనికి ఇంత బలం ఉంది, ఇంతమంది ఉన్నారు అని ఒక్కటే మొదలు పెట్టి ఇంటికి మంచినీళ్ళు తెనిత్తలేడు, ఎవరిని తోపంటి పోతాలో మా ఇంటికి జూన్ ఇత్తలేడు.
ఉమ్,
సొంత మా దగ్గర మా ఆయన కక్క కూడా చచ్చిపోతే కూడా మన భోజనాలు పిలువనేయాలి, భోజనాలు పిలువనిత్తలేడు.
ఉమ్,
సాకలు దాన్ని బట్టలు ఉతుకోవద్దు అనటం, మా మంగళూరు ఇంటికి రావద్దు అనటం, ఇట్లా ఇబ్బంది పెడతా అంటే కూడా సర్లే మన కర్మ ఇట్లా వచ్చిందని మేము ఎవరి బయట వాళ్ళకి చెప్పుకోలేదు.
ఉమ్, ఉమ్,
మేము ఒకరింటికి కూడా రెండేళ్ళ అర్థం మా ఇంట్లో మేము మురికి సచ్చాం.
ఉమ్,
సప్పుడేకుంటే అట్టే ఎవరు చెప్పుకోవద్దు దేవుడా, మూడు నలభై ఏళ్ళ కంచి పెత్తనం చేసినోడు ఒకరింటికి పోయి చెప్పుకుంటే ఎంత తెలుస్తుంది తక్కువ, ఎందుకు చెప్పుకోవాలి, మన ఇంట్లో ఉందా ఉందని నేను అట్టే ఉన్నా.
ఉమ్, ఉమ్,
నా భర్త కూడా ఏమనేది, తోపంటి పోతా అంటే ఏం చేస్తావు జయమన్నలోనే మందలి, నువ్వేం చేస్తావు అక్క మందలియకు, నువ్వు మందలిస్తావు అవతల తట్టుకోలేరు, మనం అంటే తట్టుకుంటాం అంటే అట్లా కూడా మేము ఎవరి జనాలు విలువలే తట్టుకోలే.
ఉమ్, ఉమ్,
సప్పుడెక్కనే ఊకున్నాం. ఊకుంటా అంటే ఊకుంటా అంటే ఈ రోజు ఇట్లా ఇట్లా ఎలక్షన్ వచ్చింది, ఎమ్మెల్యే గారు ఎలక్షన్ వచ్చింది. ఎమ్మెల్యే గారి ఎలక్షన్ లో మా ఎమ్మెల్యే గారు వస్తానంటే ఈ నుంచి ఆడికి వన్ జెండాలు కట్టాడు, మమ్మల్ని జెండా కట్టనియలే, బయటికి వెళ్ళనియలే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లా కూడా ఊకున్నాం. సారే చూసుకున్నాడు, సామెల చూసి అమ్మో ఇది ఎక్కడ పాపం, నేను వస్తాను నా జెండాలు కట్టాలి, వాన్ జెండాలు కట్టింది ఏందని ఆయన వాళ్ళు కూడా చూసిండ్రు.
ఉమ్,
ఊరి జీబుల కొత్తది కదా ఎలక్షన్ ముందు, ఆ జీవును కూడా తిరగనియలే, కాంగ్రెస్ జీవును కూడా తిరగనియలే.
అవును. ఆ, ఆ,
తీయకుండా ఆ ఊరు బయట మళ్ళీపోయాడు. మాకు తెలిసినాక మేము చేసినాం, వాడు కూడా తిరగనియకపోవడానికి మీరు రాని నేను ఉంటా బద అట్లా అని నా పెడితే ఫోన్ చేసి పిలిపించి రెండు రోజులు ఊళ్ళో తిప్పాడు. మూడో నాడు క్యాన్సిల్ అయింది.
ఉమ్, ఉమ్,
ఇక ఇంత సార్ వచ్చినాడు కూడా జెండాలు కట్టనియక మనిషికి ఒక కంటికి మూడు వందల రూపాయలు బీరిసి తెచ్చి ఊళ్ళో పిల్లలు లేకుండా ఒక్కరు వదిలేడు, కానీ రానియలే.
ఉమ్, ఆ,
ఇదే ఎమ్మెల్యే గారు ఏమన్నారంటే, చక్రన్న ఊళ్ళో కాంగ్రెస్ ఉన్నదో లేదో తెలియదు, నీ ఓటు నీ భర్త ఓటు రెండు ఓట్లు పడ్డా నాకు చాలు ఊళ్ళో ఉన్నట్టు ఐదేళ్ళు తీసి పెట్టాను నేను, నేను యాభై వేల ఓట్ల గెలిచారు మెజార్టీ గెలుస్తా, అది ఖాయం అన్నా, నువ్వేం భయపడకు.
ఉమ్, ఉమ్,
ఇవాళ నా డిఎస్ అప్పటికే ఎట్లా పెట్టుకున్నారో రేపు నేను గెలిచేది ఖాయం, నా సౌండ్ కూడా ఇట్లే దూరం పెట్టుకోరు ఈ ఊళ్ళు, ఎవరైనా కూడా ఎమ్మెల్యే గారు వస్తారు చూస్తారు కానీ ఈ ఊళ్ళో చూస్తలేరు, అని ఆయన చెప్పి మాకు హామీ ఇచ్చి వెళ్ళిపోయాడు.
ఉమ్, ఉమ్,
సార్ లేచిపోతే బయలేమనుకున్నాం, మాకు సార్ అవుతున్నాడు అనుకో. తెల్లారి ఏం చేసిండు, మా తెల్లారితే ఓట్లు కదా మనం ఒక్కరికైనా చెప్పుకోకుంటే ఎట్లా అని ఈ మిగతా మా దగ్గర ఉన్న జనాలు ఫోన్ చేస్తే వాడిని భయపడి వస్తాను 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 అంటారు కానీ వస్తలేరు. రాకుంటే సరే పక్కిల్లే కదా, సాకలు మందరిచ్చాక ఎప్పుడైనా ఊళ్ళోకి పోతాడు ఈయన, సాకలు ఇంటికి పోదామని మా బావ కొడుకు నెలల కింద ఆపరేషన్ చెంటు పడ్డాయి. ఈయన ఆయన ఇద్దరు కలిసి పక్కన సాకలు కడిపోయారు. పోతప్పుడు వాడు మా పెద్ద కొడుకు ఈ మూడో వాడు ఒక గొల్లోడు ముగ్గురు నిలబడ్డారు. నిలబడి చూసిర్రు పక్కిల్లే. ఆ పెద్దింటి అని పేరేందా, పెద్దింటి మాధవ్, కానుకట వెంకన్న, కానుకట నరి, ముగ్గురు నిలబడ్డారు. అలా పోయి ఆ తమ్మి ఓటేయాలి శివంట మన ఇంటికి వచ్చినాకనే అన్న ఎన్నడైనా నీకు వేసినా ఇయ్యాలి కూడా ఎత్తా అన్నని వాళ్ళ మస్తు పెట్టి తిరుగుతానే లంజ కొడక నీ కోట్లు నేను వీళ్ళకి వచ్చిన ఆవిడ ఇంకా తిరుగుతాను లంజ కొడుకు అయిపోరు అని అనగానే ఊరికొచ్చిండు. అసలు నరి అంటాడు గుద్దిండు మా బావ కొడుకుని. అమ్మ పిల్లగాని మొన్న ఎటువంటి పడ్డది, ఇదేం పని ఇదేం పని అని వెనక ఇచ్చాడు. వెనక ఆడుతూనే ఉండు. ఈ కనకడ అన్నాడు వచ్చి రాయి తీసుకుని ఈడబెట్టాడు.
ఎవరిని?
నా మంచి చక్రేను ఈడబెట్టాడు. ఈడబెట్టంగా నేను కూడా చెప్పు తీసుకున్నాడు, వాడిని రెండు పెట్టిండు. వాడిని రెండు పెట్టంగానే నరేష్ గారు వచ్చిండు, ఈయన నూకేసిండు. నూకేగానే కింద పడ్డాడు. కింద పడంగానే మా ఈ మా నాలుగో రెండో బిడ్డ నా బిడ్డ బిడ్డ నేను ముగ్గురు మా నాయన చచ్చిపోయిండే కింద పడ్డా కింద పడంగా ఊరికి ఊరికి నా ఇద్దరు బిడ్డలు నరేష్ గారిని పట్టుకోరు. నాన్న ఎట్లా కొట్ట బుద్ధి అయింది రా, తాతయ్యని కొడతా కొడుక తాతయ్య ఏమన్నారు అని వీళ్ళు పట్టుకున్నారు. నేను ఊరికి ఎంకన్నా మీ మామ ఏమన్నా ఎంకన్నా మీ మామని కొడతాం ఎంకన్నా మీ మామని కొడతాం ఎంకన్నా నీకు ఎట్లా బాగా కొట్టి మరి రాయి ఎందుకు వస్తాడు ఎంకన్నా చేసేట్టు వచ్చిన ఎంకన్నా మీ మామని ఎందుకు కొడతావు ఎంకన్నా ఏమన్నా ఎంకన్నా ఆ రాయిన భర్త మీద పడకుండా నేను ఆగలెత్తుకొని వెనక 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 నెట్టుకపోయా ఆ మనిషిని. నెట్టుకపోగానే ఇక్కడ తురుకోరు ఉన్నారు. మేము ఎంత ప్రాపం చేసిన వారల్లా కొంచెం తీసుకుపోండి, ఆ ఇంట్లోకన్నా దూరం రాదు ఇంట్లోకన్నా దూరం రానగా వాళ్ళు వచ్చి ఇంటి దూరం తలపెట్టారు. తలపెట్టగానే ఇంతలో ఎస్ఐ గారు వచ్చి ఫోన్ చేయగానే
కేసు పెట్టిన మళ్ళీ దాని మీద కూడా ఆ విషయంలో
ఆ కేసు పెట్టినా కూడా ఇంతవరకు కూడా ఏం కాదు. ఇప్పుడు ఎప్పుడైతే ప్రభుత్వం ఉండి గాజుల కిషోర్ మట్టించుకున్నాడో ఒక్క కేసు కూడా మేము పెట్టినా వేస్ట్. కేసులు కానీ కేసు పెట్టలే, బెయిల్ తెచ్చుకొని తిరగాలి.
కేసు కట్టలేదు, అది కేసు పెడితే కేసు కట్టిరా వాళ్ళు పోలీసు వాళ్ళు ఎఫ్ఐఆర్ చేసి
మేము పెట్టినాం. పోలీసు కట్టిండ్రు, ఎఫ్ఐఆర్ చేసిండ్రు, తీసుకుపోయిందే ఎస్ఐ గారు. తీసుకు మీరు రానన్నాడు. నేను వాని భయపడి కేసు పెట్టేది ఏంది నేను పెట్టను అన్నాడు. వద్దు చక్రయ్య గారు ఎలక్షన్ ముందు కాబట్టి బాగుండే తీసుకుపోవాలని ఎస్ఐ గారు తీసుకోండి. ఎస్ఐ గారు తీసుకుపోయే వరకే మా జనాలు అంతా నూరు చిన్న పేదలు రెండు వందల మంది కూడా చేసేలా ఓటు అడగబడితే కొడతాడు వీడు, ఈ కింద ఉందా పోదాం పమని ఊరి మీదకి వచ్చారు. ఊరి మీదకి వచ్చే వరకే ఎస్ఐ కానిస్టేబుల్ అంతా ఐదు ఆరుగురు వాళ్ళ ఆకిట్లుండని ఉండి ఆయన ఇంటి మీదకి పోయి గుడెం పోయారు. గుడెం పోగానే నా భర్త మీద అందరు ఆడోళ్ళు మొగలు పడి ఏడ్చారు, నువ్వు ఇంత పెద్ద మనిషివి, నిన్ను కొట్టిండు ఆయా, నువ్వు నా నలభై ఏళ్ళ కంచి పెత్తానని చేసుకుని నాలుగు రూపాయలు తీసుకున్నాను కాదు, ఈ లంచ కూడా పంచాయతీ చేస్తే ఏటను పోయాలి, డిన్నర్లు చేయాలి, లంచాలు తింటాడు, ఇప్పటికి వాడు కోట్లాలు కోట్లు సంపాదించుకొని నిన్ను కొట్టిండా, ఈ రోజు నుంచి మనకు ఓటయ్యాం మేము, మీ నేను మీ ఏమిటే ఉంటాం అయ్యా అని అందరు ఏడుస్తూ లేరు.
ఇక వాళ్ళ కడుపు చల్లంగా ఎలాంటి మనం మాట ఇచ్చారో అట్లనే ఉన్నారు. ఇక మేము తెల్లారితే ఓటుకు పోలే కదా, వాళ్ళందరూ సొమ్ము వాని తీసుకున్నా ఓటు నీకేస్తాం అయ్యా, నువ్వేం బజారు తిరకయ్యా, నువ్వే రాకయ్యా, దెబ్బలు పడక కొడుకు అని చెప్పుకుంటూనే ఉన్నారు. మేము బయట టెంట్ కింద నిలబడపోతే టెంట్ ఏ నీయలే, మమ్మల్ని నిలబడియలే. మురికాలేసి తొక్కుతా లంజవాడక, నీకు మంది ఉన్నారా, నీ జనం ఉన్నారా అంటే ఎవరు లేకున్నా కూడా మా పిల్లలు మేము నలుగురమే నిలబడదాం కొడితే వాడకొచ్చినారు. అప్పుడే కట్టాము. అట్లా కూడా మేము బజార్కి వెళ్ళి ప్రచారం చేయకుండా వాడు రెండు వందల ఓటుకు రెండు వందల ఎనభై పంపినా కూడా మూడు వందల ఓటు మాకే ఎక్కువ వచ్చింది. మేము ఇంట్లో కూర్చున్నా కూడా నాలుగు నాలుగు గంటల టైం లంజవాడక మీ కోర్టులోనే బజార్ దగ్గరికి వచ్చినారు, పొద్దు తారక మీ బద్దలు బాలుగా లంజవాడక అని తిట్టుకుండా పోయిండు.
ఓకే.
అమ్మ పరిస్థితి ఎట్ట ఉన్నది, మనం బూతులో కూర్చున్న ఏజెంట్ కూర్చున్న వాళ్ళే నలుగురు, మరి వీళ్ళ నలుగురు అందరం ఒక్కడి పోదామని వీళ్ళందరూ గుడికాడికి పోయారు. ఎప్పుడైతే గుడికాడికి పోయారో వీళ్ళని కొట్టాలని ప్రయత్నం చేస్తే సరే శివటంకన్న అప్పుడైతే మాకు సాయం చేసిండు. శివటంకన్న ఫోన్ చేసిండు. చేయంగానే నూతనకాళ్ళు పోలీసు వాళ్ళకైతే వీళ్ళు లంచం ఇస్తారు కొట్టరని ఆయన మద్రాసు సిఐని పంపించాడు. పంపించగానే మద్రాసు సిఐ కూడా వాళ్ళే కొట్టాడు, వాళ్ళే కొట్టిండు, వాళ్ళే పోయిండ్రు. ఇక దాని మీద ఏమైంది, మా అమ్మ మేము గెలిచినాం. ఇక అప్పటి నుంచి చెవిటంకన్న నా అందుబాటులో ఉన్నాడు, చెవిటంకన్న నేను పైసలు ఇస్తా, నేను లంచం ఇస్తా, నేను ఆయన కాడ చేస్తాను చేస్తానని ఇట్లా నెల రోజుల కంచి పోరాటం చేశారు. పోయింది మేము కూడా నేను మంచిగా నాన్న, మేము కూడా నెల రోజుల కంచి చెవిటంకన్న ఫోన్ చేస్తే ఏమంటున్నాం, వద్దన్నయ్య ఆయన నువ్వు చేసుకోవద్దు.
మంచి
అయ్యా
నేను మాట్లాడినప్పుడు నన్ను తర్వాత
ఇదంతా పోని వాడికి వచ్చిన ఏం కాదు చేసిన ఏం కాదు, వారి ఊళ్ళోకి వస్తే మేము బతకలేమని మా జనం అల్లడల్లా వేస్తారు. మా పిల్లలతో పాటుగా ఊరు మొత్తం పెడతాంది. ఆ ఎమ్మెల్యే గారు కన్ను ఉండాలి, పైన ముఖ్యమంత్రి కన్ను ఉండాలి, వాడిని మాత్రం ఊళ్ళోకి రానుకుంటే ఊరి శిక్ష చెయ్యాలి. ఆ ఐజీ చేయబట్టి ఆయన కడుపు చల్లకుండా ఐజీ అయితే ఎప్పుడైతే వచ్చిండు ఊళ్ళకు మాకు ఆయనే తల్లిదండ్రి. ఈ ఊళ్ళో పోలీసుల దగ్గర లోకల్ వాళ్ళు సాయం చేయరు మాకు, పై వాళ్ళే చేయాలి. మేము కోరుకుందే ఐజీ గారిని.
అమ్మ మొన్న ఐజీ గారు వచ్చారు కదా హైదరాబాద్ నుంచి, అంత పెద్ద ఆఫీసర్ గారు వచ్చారు కదా, మీకు ఏమి హామీ ఇచ్చారమ్మా? మీకు ఎలాంటి న్యాయం చేస్తామని ఎలాంటి హామీ ఇచ్చారు మీకు?
మాకు ఐజీ గారు ఏమన్నాడు, ఇట్లాంటి దౌర్జన్యం ఉన్నది ఆయన కాడ, ఇట్లాంటి పనులు ఉన్నాయి, సీఎం సిఐ ఉన్న అడిగిండు, ఇన్నేళ్ల కాంచి పని చేస్తా అంటే మీరు ఏం పని చేశారా, ఎందుకు ఆదుకోలేదయ్యా, ఇది మీ చట్టం దేనుకున్నదయ్యా అని చడాబడ కోపడ్డాడు. అమ్మ మీకు ఎట్నుంచి ఏ బాధ భయం లేదు, నేను తప్పకుండా మీకు సాయం చేస్తా, వాళ్ళని బయటకు వెళ్ళకుండా నేను చేసే బాధ్యత నాది, నేను చేపిస్తా, మీకేం బాధ లేదు అన్నాడు. నా పాప చెప్పింది.
అమ్మా ఇప్పుడు మీరు అక్క చెల్లెలు కదా మీరు ఇప్పుడు అంటే నాకు ఒక డౌట్ సరే, ఇప్పుడు మగోళ్ళు అంటే రాజకీయ పరంగా సరే అల్లుడు మామకి గొడవలు ఉన్నాయి కదా, ఇప్పుడు మీరు ఆడోళ్ళు మీ అక్క చెల్ల ఇప్పుడు వెంకన్నం చేసుకున్నారు.
వీళ్ళిద్దరు ఒక ఆమె అక్క ఇద్దరు చెల్లెళ్ళు.
ఆ, మరి ఆడోళ్ళన్నా మీరు ఒకసారి కూర్చొని ఎప్పుడన్నా ఎందుకు మనకు ఇట్లా గొడవలు, ఇప్పుడు అల్లుడు మామూలే కదా, మీరందరూ మీరు కలిసి ఒకటే కుటుంబం అయితే గట్టిగా మాట్లాడితే మీ కుటుంబం ఒకటైతే ఊరు మొత్తం కూడా మీరు సేవలు అందించవచ్చు కదా. మీరు ఆడోళ్ళన్నా మీ ఆమెతోని కనకటెంకన్న గారి భార్యతోటి, వెంకన్న భార్యతోటి ఎప్పుడన్నా మాట్లాడడం జరిగిందా అసలు ఇలా అసలు దాని సరా?
కొట్టిన.
అంటే ఇక ఏది ఆ గ్రామ పంచాయతీలో ఎప్పుడైతే నాన్నగారిని కొట్టిర్రో ఆ రోజు నుండి నాన్న ఇట్లా నా మీద కన్న బిడ్డలే నా మీద చేయి చేసుకున్నాక నాకు బిడ్డలు అవసరం లేదు, నాకు ఉన్న బిడ్డలు ఇద్దరైనా చాలు, వాళ్ళు నా ముగ్గురు కలిసి నా మీద చేయి చేసుకుర్రు కాబట్టి నాకు వాళ్ళు లేరు ఈ రోజు నుంచి అనే మాటే అనుకున్నాడు.
ఉమ్, ఉమ్,
మేము కూడా నాన్నగారి తరపునే ఉండి నాన్నకి ఇట్లా జరిగింది అనే ఉద్దేశంతో మా నాన్నతోటే ఉండదలుచుకున్నాం. మేము ఆ రోజు నుంచి కూడా మా నాన్నగారు ఏ రోజు అయితే వాళ్ళతో మాట్లాడలేదో మేము ఆ మూడు సంవత్సరాల నుండి కూడా వాళ్ళతో మేము కూడా మాట్లాడడం ఆ రోజుతోటే ఆపేసినాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా వాళ్ళకు మాకు మాటలు అనేది ఇక జరగలేదు అప్పటి నుండి.
ఉమ్,
అంత ముందు కంటే చిన్న చిన్న విషయాలు ఏదైనా గొడవలు జరిగినా కూడా ఆయనకి నా మీద కనకనకి నాన్న మధ్యలో ఏదైనా గొడవలు జరిగినా కూడా ఇట్లా ఎందుకు గొడవలు పెట్టుకోవడం ఎందుకు, అనవసరంగా నాన్న మీదకి రావడం ఎందుకు, నాన్న అట్లా ఊరుకోడు కదా, నాన్నకి అట్లా నచ్చదు, ఆ నాన్న మంచితనానికి అందరి ముందు ఇట్లా ఇట్లా విలువ తక్కువ చేయడం బాగుండదు, మీరైనా చెప్పుకోవచ్చు కదా, ఎందుకు అనవసరంగా గొడవలు, అందరం మంచిగా ఉంటే బాగుంటది కదా, మళ్ళీ చిన్న చిన్న విషయాలు పోయి పెద్దగా అయితే ఇక నాన్న మనసు ఇరిగిపోతుంది, నాన్న మనసు బాధపడుతుంది, ఇవన్నీ చేయొద్దు అని ఇంత ముందుకు మేము మాట్లాడుకునే ముందు చెప్పుకునేటోళ్ళం అందరం చిన్న చిన్న విషయాలు అప్పుడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాకపోతే ఇక ఎప్పుడైతే నాన్న పార్టీ తొలగి ఆ తర్వాత ఇక గ్రామ పంచాయతీలో ఏ రోజైతే కొట్టిర్రో ఆ రోజు నుంచి నాన్నగారు మాట్లాడలేదు. ఇక ఆ తర్వాత మేము కూడా వాళ్ళతో మాటలు మాటలు మాట్లాడడం ఆపేసినాం. ఇక వాళ్ళకి మాకు సంబంధం అనేది లేదనేది ఆ రోజు నుంచే వదిలేసుకున్నాం సార్ మేము.
ఉమ్,
వాళ్ళకి మాకేం లేదు అప్పటి నుండి.
ఉమ్. ఇప్పుడు ఈ హత్య జరిగిన తర్వాత అట్లా ఇట్లా జరిగింది, ఇట్లా పలానా కాడ ఇట్లా చేసిర్రు అని చెప్పేసి ఇక్కడ ఊరు ఇన్ఫర్మేషన్ ఇచ్చిర్రు ఇక్కడ మీకు.
అంటే అసలు హత్య జరిగినంక మాకు తెలవక ముందుకే జనాలందరూ వెళ్ళిపోయింది సార్ అక్కడికి.
ఉమ్,
ఇంకా మాకు అప్పటికి తెలియని కూడా తెలియదు.
ఉమ్,
అప్పుడు వీళ్ళందరూ ఇంట్లో ఉన్నారు. వీళ్ళు ఇట్లా కొట్టిరంట కొట్టిరంట అంటే మేము కొట్టిర్రు అనుకుంటున్నాం కానీ కొట్టడం కాదు సార్.
ఉమ్, ఉమ్, దగ్గర ఉమ్,
వాళ్ళు ప్లాన్ ప్రకారం నెల రోజుల నుంచి ప్లాన్ వేసుకొని ఖచ్చితంగా చంపాలి అని కనకటి శ్రవణ్, కనకటి లింగయ్య, కనకటి వెంకన్న, పెద్దింటి మధు, గన్సిరి వెంకటేష్, అనంతుల రాజు, ఇంకా చాలా మంది ఉన్నారు సార్.
ఉమ్,
వాళ్ళ టీం ఏదైతుందో వాళ్ళందరూ ప్లాన్ వేసుకొని ఖచ్చితంగా ఈ టైంకి అయితే వస్తాడు, ఈ టైంకి పొలం దగ్గరికి పోతాడు, ఇంకొచ్చేటప్పుడు ఖచ్చితంగా మేము చంపేయాలి, ఇక చంపేయకపోతే మమ్మల్ని బతకనియ్యడు, ఆ మమ్మల్ని రాజకీయం చేయనియ్యడు, మేము డబ్బు సంపాదించుకోలేము, మేము అందరినీ అంటే మంది దగ్గర అందరి దగ్గర లంచాలు తీసుకోలేము అని చెప్పేసి ఆయన ప్లాన్ వేసి చంపేసిర్రు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక చంపేసి ఏం చేసిర్రు, ఎక్కడోళ్ళు అక్కడ పారిపోయారు సార్.
ఉమ్,
ఇప్పుడు వాళ్ళు చంపనోళ్ళే అయితే వాళ్ళ ఊర్లో నుంచి ఎందుకు వెళ్ళిపోతారు?
ఉమ్,
పది పదిహేను ఫ్యామిలీలు ఒక్కరు కూడా ఇంట్లో ఇంట్లో ఉండకుండా అందరు తాళాలు వేసుకొని ఊర్లో నుంచి వెళ్ళిపోయిండు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు వెళ్ళిపోయి ఏమైంది ఏమో అయింది గొడవ అయిందా అని అప్పుడు మా మేమందరమే వెళ్ళినాం. ప్రతి ఒక్కరికి సార్ ఇంట్లో స్వరూప, కనకటి స్వరూప, కనకటి అనూష, ఆ కనకటి లింగయ్య, కనకటి కళ్యాణి, కనకటి ఉప్పలయ్య, కనకటి శ్రవణ్, నరేష్, ఆ కనకటి సునీత, కనకటి శ్రావ్య, ఎక్కడోళ్ళు అక్కడ పారిపోయినారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
పారిపోయి ఆ ఖచ్చితంగా చంపేసినాం మేము. ఇక చంపేసినాక మేము ఊర్లో ఉంటే ఊర్లో జనాలు ఊరుకోరు, ఆయనకున్న మంచి పేరుకి ఆయనకున్న అభిమానానికి మమ్మల్ని ఉండనియరు ఊర్లో అని చెప్పి ముందే వెళ్ళిపోయే వాళ్ళు పరారులో ఉన్నారు సార్.
ఉమ్.
ఇక్కడ పోలీసు వాళ్ళ ద్వారా మాకైతే న్యాయం జరగదు. ఇక్కడ పోలీసు వాళ్ళు కనకటి వెంకన్నకే సపోర్ట్. ఎన్ని కోట్లు ఇచ్చిండో సార్ వాళ్ళకి, ఎన్ని కోట్లు ఇచ్చి లంచం ఇచ్చి వాళ్ళని లొంగ తీసుకున్నాడు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ లోకల్ పోలీసు వాళ్ళు అందరూ వాళ్ళకెళ్ళే, కనకటి వెంకన్నకెళ్ళే. ఐజీ సార్ ఎప్పుడైతే వచ్చిండో, ఐజీ సార్ వచ్చి మాకెళ్ళి మా మా గురించి ఆలోచించి మా గురించి మాట్లాడిండు. ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారితోని మాట్లాడిండు. ఆహా, ఇంత దౌర్జన్యం, అసలు మనం తెలంగాణలోనే ఉంటున్నామా, ఇది తెలంగాణనేనా, ఏదో బీహార్లో ఉండే జరిగే సంఘటనలన్నీ మిర్యాల్లో జరుగుతున్నాయి. ఈ కొట్టడాలేంది, ఈ చంపడాలేంది, ఈ మనుషుల ఇంటి మీదకి పోవడాలేంది.
ఉమ్.
మా ఇంటి మీదకి కూడా వచ్చేసారు ఇంత ముందుకి. మా తాతయ్య వాళ్ళ ఇంటి మీదకి వచ్చి ఇల్లు మొత్తం ఆగం చేస్తామని గేట్లు వలగొట్టడము, డోర్లు వలగొట్టడం ఇంతగానం చేసిర్రు. ఇంత చేసినప్పుడు మేము పోలీసు వాళ్ళకి కేసు కూడా పెట్టినాం సార్. కానీ పోలీసు వాళ్ళు ఏ మాత్రం రెస్పాండ్ కాలేదు అసలు ఒక్కసారి కూడా.
ఉమ్. ఉమ్.
మరి ఎవరైనా సరే సార్ కేసు పెట్టినప్పుడు ఏం చేయాలి, వాళ్ళకి ఎవరు ఎవరి మీద అయితే కేసు పెట్టినామో వాళ్ళని తీసుకొని పోయి వాళ్ళ పైన ఎంక్వైరీ చేయాలి, స్టేషన్ కి పట్టుకొని పోవాలి. ఒక్కసారి కూడా ఈ మూడు సంవత్సరాల పేరు మీద మా మీద ఎన్ని గొడవలు చేసిండో, మేము ఎన్నిసార్లు కేసు పెట్టినాం, మేము ఎన్నిసార్లు పోలీసులు లోకల్ పోలీసు వాళ్ళని అడిగినాం మీరు పట్టుకోండి పట్టుకోండి అంటే ఒక్కసారి కూడా పట్టుకోలేదు,
ఉమ్.
బెయిల్ కూడా తెచ్చుకోలేదు
ఉమ్.
అసలు ఏం చేయలే.
ఉమ్.
ఇంతవరకు బెయిల్ కూడా తెచ్చుకోలేదు. మా ఇంటి మీదకి వచ్చి కొడితే కూడా నా భర్తను కొడితే దవాఖాన లేచిండ్రు.
ఆ. ఆ.
నేను ఇంట్లోనే ఉన్నా, ఒక్కదాని ఇంట్లో మీద ఉండి గేటు పెట్టుకుంటే కనకటి సెవెను పెద్దింటి మధు గేటు దునికొచ్చి కూడా కొట్టాలని ఊరికొచ్చారు.
ఉమ్. ఉమ్.
గేటు దునికి ఊరికొస్తే గేట్లు వేసుకుంటే ఈ అడ్డ కూడా మించి వద్దాని ఇటు తిరిగి ఊరికొచ్చారు.
ఉమ్.
ఊరికొచ్చే వరకు అక్కడ ఒడ్డోళ్ళు మా ఏరాలు కనకటి ఒడ్ల యాదయ్య, ఒడ్ల సత్తయ్య వీళ్ళు కూడా అది ఊర పాడ అట్లా చేయొద్దు మీరు ఇంట్లో మించి పోతారని వాళ్ళు అనగబట్టి తీసుకపోతే మేము కేసు పెట్టా కూడా కేసు చేయాలి, బెయిల్ తెచ్చుకోవాలి, ఇంతవరకు పట్టుకోవాలి వాళ్ళు.
ఉమ్.
మాకు ఇక్కడి పోలీసు వాళ్ళు న్యాయం చేయరు. ఎట్లా చేయరంటే టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది, ఎమ్మెల్యే గారు వాళ్ళ చేతులున్నాడు, ఎట్లా అంటే అట్లా వాడుకుంటాడు ఆయన.
ఉమ్.
అందువల్ల మాకు వాళ్ళు న్యాయం చేయలేకనే ఫస్ట్లో న్యాయం చేస్తే ఇంతవరకు పెరిగేది కాదు, అది ఫస్ట్ చేయలేకనే ఇంతవరకు వచ్చారు.
ఉమ్.
మాకు ఎప్పుడైతే ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో మాట్లాడిండో అప్పటి నుంచే మాకు నమ్మకం కలిగింది.
నమ్మకం కలిగిందా?
ఇక ఇది లేకపోతే వీళ్ళు చేస్తారని కాదు కదా.
ఉమ్.
ఇప్పటికి కూడా మాకు ఎమ్మెల్యే గారి ద్వారానే ఏ జరిగినా న్యాయం జరగాలి మాకు.
ఉమ్. సో ఇప్పుడు ఫైనల్ గా అయితే ఇప్పుడు ఐజీ గారు వచ్చిన తర్వాత అయితే మీరు గట్టిగా నమ్ముతున్నారమ్మా, ఖచ్చితంగా ఈ కేసులో మీకు న్యాయం జరుగుద్దని అయితే నమ్ముతున్నారా?
ఐదు గారు వచ్చినాకనే
ఖచ్చితంగా నమ్ముతున్నాం సార్. కానీ ఇప్పటికే ఏడు రోజులు అయిపోయింది, వాళ్ళు ఎవరని ఖచ్చితంగా ఇంట్రాగేషన్ ఇంకా కావట్లేదు. ఇంకా వాళ్ళ ఎవరు అసలు ఎవరు ఖచ్చితంగా చేసిందని వాళ్ళు ఇంకా నిర్ధారించట్లేదు, వాళ్ళ వాళ్ళ న్యూస్ కి చూపించట్లేదు ఇంకా.
ఉమ్.
ఆ మేము ఖచ్చితంగా నమ్మాలంటే ఐజీ సార్ గారు, రేవంత్ రెడ్డి గారు, మందుల సామేల్ గారు, మీరు ఖచ్చితంగా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి, వాళ్ళకు ఉరిశిక్ష పడాలి. ఊర్లో జనాలందరూ కూడా ఏమంటారు సార్, వామ్మో కనకటెంకన్న మళ్ళీ ఊర్లోకి వచ్చినంటే మమ్మల్ని బతకనియడిగా, మమ్మల్ని అందరినీ కూడా చంపేస్తాడు. ఆ రోజు చంపేసిన రోజే పెద్ద మనిషిని చక్రయ్య గారిని ఏ రోజు అయితే హత్య చేసిరో చేసిన రోజు కనకటి లింగయ్య, కనకటి శ్రవణ్ అనేటోడు ఇదే ఇద్దరు ఊర్లో నుంచి వెళ్ళిపోయేటప్పుడు అనుకుంటా పోయిరంట సార్, ఆహా మెంచు చక్రయ్యని చంపేసినాము, ఇంకా నలుగురు ఉన్నారు చంపేసేటోళ్ళు, ఇంకా నలుగురిని ఖచ్చితంగా ఇట్లనే హత్య చేస్తాం అని వాళ్ళు అంత ధైర్యంగా అనుకుంటా పోయారు సార్. లోకల్ పోలీస్ వాళ్ళ మీద అయితే మాకు నమ్మకం లేదు, వాళ్ళు వాళ్ళకెళ్ళే సపోర్ట్ చేస్తారు, కనకటి కనకే సపోర్ట్ చేస్తారు. ఖచ్చితంగా డబ్బులు ఇచ్చిండు, లంచాలు ఇచ్చిండు, ఎవరైనా సరే డిఎస్పీ అయినా, సిఐ అయినా, ఏఎస్ఐ అయినా, ఎస్ఐ అయినా సరే వాళ్ళకెళ్ళి సపోర్ట్ చేస్తారు. మాకు న్యాయం జరగాలంటే ఐజీ గారు ఈ- ఈ కేసుని ఖచ్చితంగా సీరియస్ గా తీసుకోవాలి, వాళ్ళ పైన కఠిన చర్యలు నిర్ణయించాలి, వాళ్ళకి ఉరిశిక్ష పడాలి సార్. ఉరిశిక్ష పడకపోతే మిర్యాల అనే గ్రామం నాశనం అయిపోతది. ఇంకా ఉంచాడు, మిర్యాల అనే గ్రామంనే ఉంచాడు అసలు, మా కుటుంబాన్ని ఉంచాడు, వాళ్ళని ఉంచాడు. పోలీస్ ఇక్కడ లోకల్ పోలీస్ వాళ్ళ అండ తీసుకొని వాళ్ళ వాళ్ళ ధైర్యం తీసుకొని ఖచ్చితంగా పోలీసు వాళ్ళు కూడా ఏం చేయాలి సార్. మీ చేసేదే ఉంటే రెండు సంవత్సరాల నుంచి ఇంత ఇంత ఘోరంగా జరుగుతున్నాయి, కబ్జాలు జరుగుతున్నాయి, ల్యాండ్ ల్యాండ్ గుంజుకుంటుండు, అందరి ఇల్లులు కూలగొడుతుండు, అందరిని తీసుకొని ఇంతగానో అన్యాయం చేస్తుంటే వాడిని ఎప్పుడో పట్టుకొని పోయి స్టేషన్ కి అప్పగించాలి. కానీ ఎవరు చేయలేదు లోకల్ పోలీసు వాళ్ళు అయితే. ఐజీ గారు వచ్చినాక మాకైతే కొంచెం నమ్మకం వచ్చింది. నమ్మకం వచ్చినా గానీ నమ్మకం వచ్చినట్టే ఖచ్చితంగా వాళ్ళని చూపించాలి మాకు. వాళ్ళని ఏ స్టేషన్ లో తీసుకొని పోయిరో, ఏ కోర్టులో తీసుకొని పోయిరో ప్రతి ఒక్కటి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి ఊర్లో వాళ్ళకి కూడా. ఎందుకంటే వాళ్ళకి కూడా ధైర్యం వస్తది, ఆహా ఈ కేసులో పురోగతి కనిపిస్తుంది కొంచెమైనా, ముఖ్యమంత్రి సార్ గారు మాకు హెల్ప్ చేస్తున్నాడు, మాకు ఆ నమ్మకం రావాలంటే ఖచ్చితంగా వాళ్ళని శిక్షించాలి, ఘోరంగా శిక్షించాలి. వాళ్ళు ఎంత ఘోరంగా హత్య చేసిర్రు, వాళ్ళు చంపాలనే వేసుకురు సార్ ప్లాన్. గొడ్డలు తీసుకొని పోయి పెట్రోల్ కూడా తీసుకొని పోయారు సార్. పెట్రోల్ తీసుకొని పోయి అక్కడ కొంచెం లేట్ అయ్యి ఇంకా ఇంకా ఊర్లో జనాలకు తెలియకపోతే అక్కడనే కాలు పెట్టేటోళ్ళు వాళ్ళు. మనం వెంచక్ర గారిని అక్కడనే హత్య చేసిర్రు కదా, ఎక్కడ హత్య చేసిరో అక్కడనే కాలు పెట్టేసి ఇంకా ఊర్లో నుంచి వెళ్ళిపోవాలని వాళ్ళు ప్లాన్ చేసుకొని అందరూ ఇంట్లో ఇంట్లో ప్లాన్ చేసుకొని కార్లు పెట్టుకొని, మీరు సీసీ కెమెరాలలో చూసుకోవచ్చు, వాళ్ళు సీసీ కెమెరాలో చూసుకోవచ్చు, వాళ్ళు సీసీ కెమెరాలు పెట్టుకొని చూస్తుండ్రు సార్ ఇప్పటికి కూడా. మేము మొన్న అంత గొడవ చేసినాక తీసేసిర్రు. వాళ్ళ సీసీ కెమెరాలో వాళ్ళ హార్డ్ డిస్క్ తీసుకోవాలి మీరు, హార్డ్ డిస్క్ తీసుకొని ఎవరెవరు ఏ టైంకి ఊర్లో నుంచి వెళ్ళిపోయారో ఖచ్చితంగా చూడాలి సార్ మీరు. అదే కోరుకుంటున్నాం మేము.
అంటే తెలిసిందా అమ్మా ఇప్పుడు కనకటెంకన్న వాళ్ళు దొరికిర్రా అని చెప్పేసి మీకు ఏమన్నా తెలిసిందా?
దొరికిరని అంటారు కానీ అసలు ఎవరు దొరికిరు ఎవరు దొరకలేదు ఇంకా కన్ఫర్మేషన్ రాలేదు సార్ మాకైతే. ఎంతమంది ఉన్నారు, ఎంతమంది హత్య చేసిర్రు ఇంకా అయితే తెలియదు.
ఈ రోజు వరకు ఈ రోజు వరకు అయితే ఎంతమంది రిమాండ్ ఉన్నారు, ఎవరు పట్టుకున్నారు, ఎవరు బయట ఉన్నారు, ఎవరు ఎక్కడ ఉన్నారో ఇంతవరకు ఇన్ఫర్మేషన్ లేదు. ఆ కనకటి వెంకన్న అనే వ్యక్తి ఒక రౌడీ షీటరు, కనకటి మొండి వెంకన్న అని అలియాస్ ఆయన మొండి వెంకన్న అంటారు, ఆయన కూడా రౌడీ షీటర్. జక్కి పరమేశు, మన్యం రమేష్ అని ఉప సర్పంచి, వీళ్ళతో పాటు పెద్దింటి మధు, గంధసిరి వెంకటేశు, అనంతుల నాగరాజు, వీళ్ళంతా ఒక గ్రూప్ గా ఏర్పడి పాముల నగేష్ అనే వ్యక్తి చల్కా దగ్గర, ఇప్పుడు మా మామగారు పోయే చల్కా పక్కన మట్టి రోడ్డు పోయే పక్కన ఒక పక్కన పాముల నగేష్ అనే వ్యక్తి కాపలా గాయటం. అక్కడి నుంచి ఎవరెవరు వస్తుర్రు, పెద్ద మనిషి ఎప్పుడు చల్కాడికి పోతుండు, ఎప్పుడు వస్తుండు, ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి కొంతమంది అక్కడక్కడ ఉన్నారని ఇప్పుడే ఒక్కొక్కటి ఒక్కొక్కటి విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ రోజు దాకా కూడా మేము జరిగిపోయిన పరేషాన్లో ఉండి అకస్మాత్తుగా తీసుకొని మేమే కార్లు తీసుకొని హాస్పిటల్ తీసుకోవడం జరిగింది. మధ్యలో అయ్యపూర్ దగ్గర పోయినాక వన్ నాట్ ఎయిట్ వచ్చింది, దాంట్లో పోయినాం. అక్కడికే పోయే వరకు డాక్టర్ నిర్ధారించారు ప్రాణం అయిపోయిందని. వాళ్ళు ఇక్కడ మొత్తం కన్ఫర్మేషన్ చేసుకున్నారు. ఈ వ్యక్తిని కొట్టడం కన్నా ఇంతకుముందుకు రెండు మూడు సార్లు కొట్టిరు, కొట్టినా కూడా ఈయన అట్లనే ధైర్యంగా ఉంటూ చలకాడి పోయేస్తుండు, జనాలు అలా తిరుగుతుండు. ఎవరు వచ్చినా జనాలు వచ్చి కష్టాలు జరిగినా భార్య భర్తలు పంచాయతీ పెట్టుకున్న ఊళ్ళో చిలకల పంచాయతీలైనా ఈ పెద్ద మనిషి అనే వ్యక్తి దగ్గరికి వచ్చి పరిష్కారాలు చేసేది. కేవలం ఆయన ఆధిపత్యం, రాజకీయ ఆధిపత్యం కోసమే. రేపు రానున్న ఎలక్షన్ లో మళ్ళీ ఉండాలన్నా తిరగాలన్నా ఆయనకి ఓట్లు వేసే పరిస్థితి లేదు. ఇక్కడ ఒక టాక్ ఏంటంటే పెద్ద మనిషికి మంచి పేరుంది. ఇంతవరకు పెద్ద మనిషి ఎవరిని కులస్తులు కానీ ఉంటారు కదా ఊళ్ళో కులాలు, మంగళోళ్ళు సాగలోళ్ళు వాళ్ళ వీళ్ళని ఎవరిని కూడా ఏ రోజు పేరు పెట్టి కూడా పిలవడు. అమ్మ అని అక్క అని వాళ్ళ చిన్న ఆయన పెద్ద ఆయన మాది వాళ్ళ కాంచి కూడా వాళ్ళందరినీ ఒక బంధుత్వంగా పిలిచా పిలిచేవాడు. వీళ్ళందరికీ ఈ ఈ మంచి పేరు అనేది ఆయనకు ఊళ్ళో చాలా బాగా ఉండింది. ఈ క్రమంలో ఏం చేశారంటే ఆధిపత్యం కోసం రాజకీయ కక్షలతోటి దామోదర్ రెడ్డి వర్గంతో ఎప్పుడైతే అక్కడ మన సూర్యాపేటలో ఒక వీళ్ళతోటి వేనారెడ్డి సమక్షంలో చేరిండో ఆ రోజు నుంచి ఇంత మొన్నటిదాకా టీఆర్ఎస్ లో ఉండిండు. టీఆర్ఎస్ నుంచి ఎప్పుడైతే ఈ పార్టీలోకి వచ్చిండో అప్పటి నుంచి గొడవలు స్టార్ట్ చేసిండు. ఈ నెల రోజుల నుంచి ఈయన ఎప్పుడు హతమార్చాలనే ఉద్దేశంతో జరుగుతుంది. వాళ్ళు ఒక పథకం ప్రకారం ప్లాన్ ప్రకారం చేసారు. కానీ ఈయన అది గమనించలేదు. ఈ రోజు ఎప్పటిలాగానే ఉదయం సాయంత్రం చలకడికి పోయేస్తుండగా ఇది మూకుమ్మడి దాడి చేసి ఒక పథకం ప్రకారం ఇప్పుడు మేము చెప్పిన పేర్లు కాకుండా ఇంకా ఇరవై మంది బ్యాచ్ ఉన్నారు వీళ్ళు. అలా దాంట్లో మేము నెంబర్ ఇవ్వడం జరిగింది ఎవరెవరు నిందితులు అనేది. ముఖ్యంగా మాత్రం ఈ పథకం ప్రకారం ఇక్కడ ఉంటే మేము దొరికితే బాగుండదనే ఉద్దేశంతో గుజరాత్ లో ఇక్కడ ఉన్న ఒక వ్యక్తే అక్కడ కళ్ళు గీయడానికి పోతారు, కట్ల చిన్న అలియాస్ వెంకన్న అని ఆయన దగ్గర దాచుకోవడం జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ తీసుకొని మళ్ళీ వీళ్ళు మొన్న అక్కడికి సిఐ గారు పోయిండని తెలిసింది. కానీ మరి వాళ్ళు ఇక్కడికి వచ్చారా లేదా అనేది తెలియదు. దీంట్లో ప్రధాన పాత్ర బాగా పోషించిన వాళ్ళు కట్ల చిన్న అలియాస్ వెంకన్న, పాముల నగేషు, ఈ ఇంట్లో ముగ్గురు ఉన్న అల్లుళ్ళు, ముగ్గురు బిడ్డలు, మనవళ్ళు మనవరాళ్ళు అంతా ఒక పథకం ప్రకారమే కావాలనే తెలిసే ఇదంతా చేయడం జరిగింది.
వాళ్ళు మంచిగా బట్టలు చదువుకొని బ్యాగులు దీన్ని చూస్తాంటే ఈ కన్నడ వెంకన్న భార్య నేను చూస్తా అంటే బ్యాగ్ చదువుకొని పోయింది. ఏమో ఎడిపోతుందో మనకెందుకు దాని మాట మాటలేక మూడేళ్ళు అనుకున్నా కానీ నా భర్తను చంపిపోతుంది అనుకోలే. వాళ్ళు చంపినందుకు వాళ్ళు బేడీలు పెట్టి చక్కగా ఎక్కడ చచ్చిపోయారు అక్కడ వాళ్ళని పట్టుకొచ్చాం. మేము పదే పదే కోరుకుంటాను.
సరే అమ్మా, ఓకే. సో ఇది మిర్యాలలో జరిగిన ఆ, హత్య ఘటన. సో ఐజీ గారు సైతం కూడా వచ్చి ఈ యొక్క ఈ యొక్క కేసుని పరిశీలించడం జరిగింది. సో చూద్దాము. అంటే ఇక్కడ ప్రధానంగా ఏమంటున్నారంటే ఇక్కడ లోకల్ పోలీసు వాళ్ళతోటి మాకు న్యాయం జరగదు, దయచేసి ఇది పై అధికారులు పై అధికారులు దృష్టి పెట్టి దీనికి న్యాయం జరగాలి. సో ఇలా రాజకీయ ఆధిపత్యం కోసమని ఇలాంటి హత్యలు చేయడం అంటే మరి సొంత పిల్లనిచ్చిన మామని రాజకీయ ఆధిపత్యం కోసం చంపడం అనేది ఇది తగదు కాదని చెప్పేసి అంటున్నారు. సో నేను మీ సైదయ్య మామిడి, ఎస్ మైక్ ఛానల్.